పద్మశ్రీ పద్మశ్రీ వనజీవి రామయ్య కన్నుమూత. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈయననమాట పద్మశ్రీ పురస్కార గ్రహీత వనజీవి రామయ్య కన్నుమూశారు. తెల్లవారుజామున గుండెపోటుతో మృతి చెందారు. మొక్కల ప్రేమికుడు రామయ్య ఇంటి పేరులోనే వనజీవిగా మార్చుకున్నారు. జీవితమంతా కూడా మొక్కలు నాటి పెంచారు. వనజీవి రామయ్య స్వగ్రామం ఖమ్మం జిల్లా రెడ్డిపల్లి. కోటి పై కోటికి పైగా మొక్కలు నాటి ఆయన సరికొత్త రికార్డు సృష్టించారు. రెండు వేల పదిహేడులో పద్మశ్రీ అవార్డు కూడా అందుకున్నారు. ఇటువంటి గొప్ప మానవతా దృక్పథం కలిగిన వ్యక్తి వృక్షో రక్షితి రక్షత అంటూ ప్లకార్డులు పెట్టుకుంటూ ఈయనైతే ఎప్పటికప్పుడు మొక్కల సంరక్షణలో ఉన్నారన్నమాట. సో తెలంగాణకి ఎంతో పేరైతే తీసుకొచ్చారు. ఇప్పుడు ఈయన చనిపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉన్నారన్నమాట. తెలంగాణకు తీరని లోటు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.